Hi friends, welcome to my channel. ఈరోజు మంగళవారం ఏ విధంగా పూజ చేయాలి, ఎలా పూజ చేయాలి అనే విషయాన్ని తెలుసుకుందాం. మంగళవారం దుర్గామాతని పొద్దున్నే 6 గంటలకి పూజించాలి. అలా పూజిస్తే చాలా మంచి జరుగుతుంది. తరువాత మళ్ళీ పూజ చేయకూడదు. ఎప్పుడు పడితే అప్పుడు పూజలు చేయకూడదు. ఆయా టైంలో చేస్తేనే మనకు మంచి ఫలితాలు వస్తాయి. ఉదయం 6 గంటలకి దుర్గామాతకి ఉప్పు దీపం పెట్టి పూజ చేస్తే మనకు చాలా మంచి జరుగుతుంది. ఐశ్వర్య ప్రాప్తి కలుగుతుంది. ఇంకా మన ఇంటికి నరదృష్టి ఇలాంటివి ఏవి ఉండవు. అంతా దుర్గామాత చూసుకుంటుంది. ఇంకా మనకి ధైర్యం, ఆరోగ్యం, ఐశ్వర్యం అన్నీ వస్తాయి. సదా ఆ దుర్గామాత కరుణా కటాక్షం మన మీద ఉంటుంది. కానీ 6 గంటలకి మాత్రమే చేయాలి. తరువాత సుబ్రహ్మణ్యేశ్వర స్వామికి పూజ చేయాలి అనుకునే వాళ్ళు ఆ రోజు ఉదయం 8 గంటలకి పూజ చేయాలి. అలా చేస్తే సుబ్రహ్మణ్య స్వామి మనకి ఏ దోషాలు రాకుండా చూసుకుంటాడు. ఇంకా నాగదోషం ఉన్నవాళ్ళు ప్రత్యేకంగా మంగళవారం సుబ్రహ్మణ్య స్వామిని పూజ చేయాలి. అలా చేస్తే వాళ్ళకి నాగదోషం వల్ల కలిగే కష్టాలు నష్టాలు ఇవేవి ఉండవు. ఆయన మనకి ఏ కష్టము రాకుండా చూసుకుంటాడు. సుబ్రహ్మణ్యేశ్వర స్వామిని పూజ చేసేవాళ్ళు మంగళవారం ఉదయం 8 గంటలకి పూజ చేయాలి. వేరే టైంలో చేసినా ఫలితం ఉండదు. మనం ఏ పూజ చేసినా ఆయా టైంకి చేయాలి. ఇక ఆంజనేయ స్వామిని పూజించేవాళ్ళు ఆంజనేయ స్వామిని ఖచ్చితంగా మంగళవారం ఉదయం 7 గంటలకి పూజ చేయాలి. అవును, 7 గంటలకే ఆంజనేయ స్వామి పూజ చేయాలి. ఏ కారణానికి కూడా మంగళవారం 9 గంటల తరువాత పూజ చేయకూడదు. అలా చేస్తే మీకు ఎలాంటి ఫలితము కూడా ఉండదు. ఏ పూజ చేసినా కూడా 9 గంటల లోపే చేయాలి. ఆంజనేయ స్వామి పూజ ఉదయం 7 గంటలకి చేయాలి. ఇంకా కుదిరితే ఆంజనేయ స్వామికి తమలపాకుల మాల వేసి పూజ చేస్తే చాలా మంచి జరుగుతుంది. పిల్లలు మంచిగా చదువుతారు. ఇంకా ఇంట్లో మంచి ఆ వాతావరణం ఉంటుంది. సదా హనుమాన్ కటాక్షం లభిస్తుంది.